Hello hi, welcome to my channel budget friendly crafts. మరి ప్రతిరోజులాగే ఈరోజు కూడా మరొక సరికొత్త క్రాఫ్ట్తో మీ ముందుకు వచ్చేసానండి. మరి నా క్రాఫ్ట్స్ అన్నీ కూడా నచ్చి అందరూ లైక్ చేస్తున్నారు. లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మరిన్ని వీడియోస్, మంచి మంచి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓకే అండి, ఇక ఈరోజు వీడియోలో నేను మరొక సరికొత్త క్రాఫ్ట్ ఐటమ్ని చూపించబోతున్నాను. మరి ఇది నేను జున్ను కొన్నప్పుడు వచ్చిన మట్టి కుండ అనమాట. సో ఈ మట్టి కుండని యూజ్ చేసి ఈరోజు నేను ఒక చిన్న ఫ్లవర్ వాజ్ చూపించబోతున్నాను. సో ఇక దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామంటే కనుక మన మట్టి కుండకు కలర్ అయితే వేద్దామండి. నేను వైట్ కలర్ తీసుకుంటున్నాను. మనకి వైట్ బేస్ అయితే చాలా రకాల డిజైన్స్ అయితే చేసుకోవడానికి బాగుంటుంది. సో అందుకోసం నేను వైట్ కలర్ పెయింట్ వేయబోతున్నాను. ఇది మీరు చూసినట్లయితే ఫెవిక్రిల్ అండి. ఈ పెయింట్స్ అనేవి మనము ఇలాగా క్లాత్ మీద కానీ లేకపోతే ఇలాంటి మట్టి మట్టి వాటి మీద కూడా మనం వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక చూద్దాం. దీనికి ఈ విధంగా నేను బ్రష్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఫ్లాట్ బ్రష్ అనమాట. ఇక్కడ చూస్తే నెంబర్ సిక్స్ అని ఉంది. అంటే మీరు కొంచెం ఫ్లాట్ బ్రష్ తీసుకోగలిగితే ఈజీగా పెయింట్ అయితే చేయగలుగుతారు. పాయింట్ బ్రష్ ఏంటంటే ఓన్లీ మనం ఏమైనా డాట్స్ పెట్టడానికి అలాగే వీలుగా ఉంటుందన్నమాట. సో ఈ బ్రష్తో ఈ కుండకు పెయింట్ అయితే వేయబోతున్నాను. ఇదిగోండి, ఈ విధంగా వేసుకోవడమే. మీరు కావాలి అంటే లోపల వైపు కూడా వేసుకోవచ్చండి. లేదు అంతగా నెసెసిటీ లేదు అనుకుంటే జస్ట్ అవుట్ సైడ్ వరకు వేసి అట్లా ఆపేసేయచ్చు. ఈ విధంగా మనం వైట్ కలర్ వేసేసామండి పాట్ అంతా కూడా. సో దీని మీద నేను డవ్తో డిజైన్ చూపించబోతున్నాను. మీ అందరికి ఐడియా ఉండి ఉంటుంది కదా, నేను సండే షాపింగ్లో ఈ డవ్ కొనుక్కొచ్చానండి, మోడలింగ్ డవ్. సో దీంతో నేను డెకరేషన్ అయితే చేయబోతున్నాను అనమాట. దీనిలో మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి, డార్క్ షేడ్స్. సో వాటితో నేను ఈరోజు డిజైన్ చేసి చూపించబోతున్నాను. ఓకే అండి, ఈ విధంగా మనమైతే ఫస్ట్ డవ్ని ఒక ఉండలాగా తీసుకోవాలి. తర్వాత దీన్ని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. ఈ డవ్తో క్రాఫ్ట్ చేయడం అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. చాలా స్మూత్గాను మనకి చాలా ఫ్రెండ్లీగా ఉంటుందన్నమాట క్రాఫ్ట్స్ చేయడానికి కూడా. ఈ విధంగా మనం రోల్ చేసుకోవాలి. సో ఇదంతా కూడా ఈవెన్గా చూసుకోండి. ఇలాగా మనం చేసేసుకున్న తర్వాత ఇక్కడ దీనిలో మనకి ఈ విధంగా కట్టర్ లాంటిది ఇస్తారండి. అంటే మనం దీన్ని షేప్స్ కట్ చేసుకోవడానికి. సో చిన్న చిన్న షేప్స్ అయితే కట్ చేద్దామండి. చూసారు కదా, ఇలా అన్నమాట, చిన్న చిన్నవి అన్నమాట. ఇవన్నీ కూడా మనం ఫ్లవర్ చేయడానికి కట్ చేసుకుంటున్నాం.
ఓకే, ఇలా కట్ చేసేసాం కదండి. మనకి ఒక ఫ్లవర్కి వచ్చేసి సిక్స్ నుంచి సెవెన్ వరకు పడతాయి అన్నమాట ఇలాంటివి. మనం ఏం చేద్దామంటే వీటిని ఇలా తీసుకున్న తర్వాత ఈ విధంగా రౌండ్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇది మనకి ఏంటంటే డవ్వు చేతికి అలా స్టిక్ అవుతున్నట్టు ఉంటుంది, బట్ ఇదైతే మనకి చేతికి ఏం అంటదండి. మీరు ఏం అప్లై చేసుకోకపోయినా చేతికి పర్లేదు, జస్ట్ మీరు ఇలాగా మౌల్డ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మనం ఒక చిన్న బాల్ని రెడీ చేసుకున్నాం. అలాగే మిగతా వాటిని కూడా చేసేద్దాం. ఈ విధంగా బాల్స్ అయితే రెడీ చేసేసానండి. ఒక ఫ్లవర్కి వచ్చి ఆరు బాల్స్ అయితే కావాలి. అలాగే మధ్యలో ఫ్లవర్కి మధ్యలో ఈ విధంగా నేను ఎల్లో కలర్ అయితే పెడుతున్నాను. ఇప్పుడు ఏ విధంగా పెట్టాలో చూద్దాము. ఫస్ట్ మిడిల్లో చూసుకొని ఈ విధంగా ఎల్లో కలర్ పెట్టాలండి. ఇది మీరు ఏమి గమ్ పెట్టి కూడా అంటియక్కర్లేదు, డైరెక్ట్గా దీనికే కొంచెం స్టిక్కీనెస్ ఉంటుంది, సో దానివల్ల అంటుకుపోతుంది. చూసారు కదా, ఇలా అన్నమాట. ఈ విధంగా నేను అంటించేసానండి. అయితే దీన్ని కొంచెం ఫ్లవర్గా మేక్ చేసుకోవడానికి నేను కొంచెం ఈ విధంగా రౌండ్ షేప్ అనేది కొంచెం అడ్జస్ట్ చేస్తున్నానండి. దీన్ని మనం ఫ్లవర్ చేద్దాము. సో రౌండ్ బాల్ని కొంచెం నేను ప్రెస్ చేస్తున్నాను అనమాట. అంటే ఫ్లవర్ లాగా వచ్చే విధంగా కొంచెం పెటల్ లాగా చేస్తున్నాను. ఓకే, చూసారు కదా, కొంచెం ఫ్లవర్ షేప్ అనేది మౌల్డ్ అయిపోయింది. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ షేప్ని ఇందాక మీకు చూపించాను కదా, ఇది దీంతో అయినా కట్ చేసుకోవచ్చు అండి. లేదంటే కనుక మీరు చిన్న పిన్నిస్తో కానీ లేకపోతే ఏదైనా చీపురు పుల్ల అలాంటివి ఉంటాయి కదా, అందరి దగ్గర అవైలబుల్గా ఉంటే ఓకే, లేకపోతే మీరు అలా అయినా ట్రై చేయొచ్చు. సో నేను దాంతో కూడా మీకు ఒకటి చూపిస్తాను, దీంతో కూడా చూపిస్తానండి. ఈ విధంగా మనం తీసుకున్న తర్వాత జస్ట్ మధ్యలో రెండు ఘాట్లు ఇలాగా పెట్టేయాలండి, ఫ్లవర్ లాగా. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నమాట. మీ దగ్గర ఇది ఉంటే చాలా ఈజీగా అయిపోతుందండి, లేదు అంటే మీరు పుల్లతో అయినా ట్రై చేయొచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఫ్లవర్ అయితే మేక్ అయిపోయింది అనమాట. ఇలాగా నేను డిఫరెంట్ కలర్స్తో ఈ పాట్ అంతా కూడా ఫిల్ చేయబోతున్నానండి. ఫైనల్గా అవుట్పుట్ మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే రెడీ చేశానండి. మల్టీ కలర్తో ఈ పాట్ మీద ఈ విధంగా నేను ఫ్లవర్స్ డిజైన్ అయితే వేశాను. సో దీన్ని ఇంకా కొంచెం ఎలివేట్ చేద్దామండి, ఇంకా బాగా లుక్ కనిపించేలాగా. సో దీనికి నేనేం చేస్తున్నానంటే ఈ విధంగా నా దగ్గర స్టిక్కర్స్ ఉన్నాయండి. నేను పోయినసారి మీకు చూపించాను కదా, డీమార్ట్లో కొన్నానని చెప్పేసి. సో ఈ స్టిక్కర్ లైన్ ఉంది కదా, పెద్ద లైన్, ఈ లైన్ అనేది ఈ విధంగా టాప్లో బార్డర్గా అంటిస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా నేను బార్డర్ అంటిస్తున్నాను ఇలా అన్నమాట. టాప్ సైడ్ అంతా కూడా అంటించానండి, మొత్తము చుట్టూతా అంటించేసాను. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ని కూడా ఇంకా కొంచెం హైలైట్ చేద్దామండి. దానికోసం నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు ఇవి ఫ్లవర్స్ ఉన్నాయి కదా, సో ఈ మధ్యలో అంటే ఇలాగా మధ్యలో నేను ఒక చిన్న డిజైన్ అయితే వేయబోతున్నాను. దానికోసం గ్రీన్ కలర్ తీసుకుంటున్నానండి. సో గ్రీన్ కలర్ తీసుకొని ఇది కూడా అంతేనండి, చిన్న చిన్న రౌండ్స్ చేసుకోవాలి. ఇవి చాలా చిన్నవి అన్నమాట, బాగా చిన్నవి చేసుకోవాలి. ఈ విధంగా అండి, చిన్న చిన్నవి ఇలా మనం కట్ చేసుకోవాలి. ఒకటి చూపిస్తాను మీకు. ఇలాగా చిన్న రౌండ్ అండి, ఇలా జస్ట్ రోల్ చేస్తే సరిపోతుంది, మనకి రౌండ్ అనేది మేక్ అయిపోతుంది. ఇది దాదాపుగా మీకైతే అంటదండి. ఒకవేళ మీకు చేతికి అంటుతుంది అనుకుంటే కనుక మీరు చేతికి ఆయిల్ కానీ లేకపోతే ఏదైనా వ్యాజ్లైన్ కానీ అప్లై చేసుకోండి. ఒకసారి మీకు అప్లై చేసుకున్నట్లయితే కనుక ఇవి చేయడం మీకు చాలా ఈజీగా ఉంటుంది. సో ఇలా అంటించిన తర్వాత ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. దీన్ని నేను ఈ విధంగా పెడుతున్నానండి, ఇలా అన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత నేను దీన్ని కూడా జస్ట్ కొంచెం అలా ప్రెస్ చేస్తున్నాను, ఈ విధంగా ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఫ్లవర్కి ఎలా అయితే ఘాట్లు పెట్టామో అదేవిధంగా ఇక్కడ కూడా జస్ట్ చిన్న ఘాటు పెట్టుకుందాం అండి. ఓకే, చూసారు కదా, ఈ విధంగా అనమాట. అంటే లైక్ లీఫ్ లాగా అనమాట నేను డిజైన్ చేశాను, ఫ్లవర్స్ మధ్యలో లీఫ్ ఉన్నట్టు. చూసారు కదండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంత చిన్న కుండని ఎంత క్రియేటివ్గా రెడీ చేయొచ్చు అనేది నేనైతే నా ఐడియా షేర్ చేశాను. మరి ఇది నేను ఒక ఫ్లవర్ వాజ్గా యూజ్ చేయాలనుకుంటున్నాను. ఈ విధంగా నా దగ్గర బంచెస్ అయితే ఉన్నాయండి, చిన్న ఒక బంచ్ అనమాట. సో ఈ బంచ్ అనేది నేను ఈ విధంగా దీనిలో పెడుతున్నాను. చూసారు కదా, ఫ్లవర్ వాజ్కి తగ్గట్టే ఈ బంచ్ కూడా ఉంది. సో ఒకసారి ఓవరాల్గా లుక్ చూపిస్తాను చూడండి.
చూసారు కదా, ఈ విధంగా మల్టీ కలర్ ఫ్లవర్స్తో ఈ పాట్ని నేనైతే రెడీ చేశాను. మరి ఇది ఒక జున్నుకు వచ్చినటువంటి బౌల్ అనమాట. దాన్ని ఈ విధంగా నేనైతే రెడీ చేశాను. మరి ఈ idea అనేది మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాకు కామెంట్ చేస్తారనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు మరింత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే క్రాఫ్ట్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి, పిల్లలకి అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి దానిలో ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ అన్నీ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మరి ఈ రోజు వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం మీ అనుషాతో. అందాక బాయ్ బాయ్, టేక్ కేర్.